కన్నా ఇప్పుడే నువ్వు చెప్పిన ప్లేస్కి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను, ఓకేనా?
జిన్నా, ఆ డీల్ మనకెంత ఇంపార్టెంటో తెలుసు కదా.
కన్నా నీకు తెలుసు కదా, ఈ జిన్నా రంగంలో దిగాడంటే కథ కథమైనట్టే. ఆల్ బ్యాలెన్స్ క్లియర్ చేసి రేపు మార్నింగ్ న్యూస్లో చూపిస్తా.
ఎటువంటి మిస్టేక్స్ ఉండకూడదు, అంతా క్లియర్ కావాలి, సరేనా?
సరే. రే, ఇక్కడ ఏమైనా మంచి మసాలా దొరికిద్దాం చూడండి.
అన్నా, మల్లమ్మ దగ్గర ముంత మసాలా బాగుంటాయంట, తీసుకురమ్మంటావా?
రే సాలే, నేను అడిగేది ముంత మసాలా కాదు, ముంతలాగుంటే మంచి సెక్సీ మసాలా.
అన్నా, అవన్నీ నేను ఏర్పాటు చేస్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
ఈ విషయంలో వెయిటింగ్లు మీటింగ్లు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదురా. అనుకుంటేనే అయిపోవాలి అంతే. త్వరగా రెడీ చేయండి రా. రేయ్ రేయ్, ఇక్కడ ఏదో స్పెషల్ మసాలా వెయిట్ చేస్తుంది, వెళ్ళి మీటింగ్ అరేంజ్ చేయండి, వెళ్ళండి.
వీళ్ళెవరు ఇక్కడ ఆగారు? శశి త్వరగా రా.
రేయ్ పట్టుకోండి రా, పట్టుకోండి
శశి
రేయ్ ఏంట్రా బతిమలాడుతున్నారు, ఎక్కించండి, ఎక్కండి,
ఎవర్రా మీరు? నన్ను వదలండి.
పోనీరా. భాను, అరే ఎవర్రా మీరు? భాను, సూపర్గా ఉందిరా. రేయ్ మీరు దాన్ని తీసుకెళ్ళి లోపల పడేసి మీరు వెళ్ళి రేపు తినండి.
వదలండి నన్ను.
కన్నా నేను కొంచెం బిజీగా ఉన్నాను రా, తర్వాత ఫోన్ చేస్తా.
అన్నా, అంతా ఓకేనా?
అన్నా లోపల పడేసామన్నా.
వెళ్ళండి వెళ్ళండి.
ప్లీజ్ సార్, నీకు దండం పెడతాను, నన్ను వదిలేండి సార్, నేను అలాంటి దాన్ని కాదు.
నేనేం చేయను, నువ్వేం కంగారు పడద్దు.
ప్లీజ్, నీ దండం పెడతాను సార్, ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి.
ఏం కంగారు లేదు, ఈ అరుపులే నాకు కావాలి. అరు బావగారు.
నన్ను వదిలేయండి నేను అలాంటి దాన్ని కాదు. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి, నేను అలాంటి దాన్ని కాదని చెప్తున్నాను కదా సార్.
ఎక్కడికి పోతావే?
ప్లీజ్ సార్, నీకు దండం పెడతాను, వదిలే.
డాక్టర్ గారు నమస్తే.
ఏం నమస్తే అండి, ఎక్కడ మీ అబ్బాయి ఇంకా రాలేదు? నేను అతని కోసం వెయిట్ చేస్తున్నాను.
క్షమించండి డాక్టర్ గారు, రేపు తప్పకుండా తీసుకొస్తాను డాక్టర్ గారు.
చూడండి, ఏదో మీరు రిక్వెస్ట్ చేశారని అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేసుకుని కూర్చున్నాను.
అమ్మ నా కొడుకు దెబ్బేసాడుగా, చెప్తా వీడి సంగతి చెప్తా. తప్పకుండా తీసుకొస్తాను డాక్టర్ గారు.
సరే చూస్తాను.
అలాగే డాక్టర్ గారు.
అవునరా, అసలు ఆ అమ్మాయికి ఏం చెప్పావు?
<laughs> అందరూ చెప్పేదే, కాకపోతే నీలాంటి ఏదో వైలెంట్గా చెప్తారు.
అబ్బో,
నేను సైలెంట్గా చెప్పాను అంతే.
ఒరేయ్, తనను చూస్తుంటే అంత ఈజీగా వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుందిరా మామ.
అరే, రెగ్యులేటర్ రేస్ చేయకపోతే ఫ్యాన్ కూడా స్పీడ్గా తిరగదురా. అలాంటిది అక్కడ అమ్మాయి అక్కడ అన్ని యాంగిల్లో రేస్ చేస్తూనే ఉండాలి.
అరే, అసలు నీ ప్లాన్ ఏంట్రా?
ప్లాన్స్ స్కెచ్లు గీయటానికి నేనేం మర్డర్లు మనీ లాండరింగ్ చేయట్లేదురా, జస్ట్ లవ్ చేస్తున్నాను. అది కరెక్ట్గా చేస్తే చాలు అంతే.
నువ్వు చేసే ఒంటేంటో పూర్తి అయితే గానీ అర్థం కానీ మాకు, ఇంకా ఈ లవ్ అనే కొత్త యాంగిల్ మాకేమర్థం అవుతుందిరా. కానీ ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో ప్రేక్షకుల్లా మేము చూస్తాం.
కరెక్ట్గా చెప్పావురా.
అది
అయినా సడన్లీ షాపింగ్ ఏంటే?
నెక్స్ట్ మంత్ ఢిల్లీలో పెండింగ్ కాంపిటీషన్స్ అవి ఉన్నాయి కదా, అందుకోసమే.
ఓ ఓకే.
నీలో చాలా ముందు జాగ్రత్తలు ఉన్నాయి. నిలబడి నిలబడి కాళ్ళు అవుతున్నాయి, వెళ్దాం పదండే.
హాయ్, షాపింగ్ అయిపోయిందా?
మీరు?
హలో, తనకు తెలుసు.
ఏ ఎప్పుడు చూడలే నేను ఇతన్ని, నీకెలా తెలుసే?
ఏంటి తెలిసేది? ఎవరేం చెప్పినా నమ్మటమేనా?
అది కాదే అతను.
ఏయ్ నోరు మూసుకొని ఉండు. ఏయ్ అసలు నువ్వేమనుకుంటున్నావు?
ఏమనుకున్నానో ఏమనాలనుకుంటున్నానో అన్నీ సైలెంట్ షాట్లో చెప్పేశాను. ఇక నా తరపు నుంచి ఏ బ్యాలెన్స్ లేదు, నీ తరపు నుంచి ఏమైనా ఉంటే చెప్పు.
ఏంటి చెప్పేది? నీలో ఉన్న అరవై నాలుగు కళల గురించా?
అబ్బా, నాకు కూడా తెలియదు నాలో ఎన్ని ఉన్నాయని. అంటే నా బొమ్మ గీయడం స్టార్ట్ చేసావన్నమాట. ఓకే.
హలో, నీ తెలివితేటలు ఎవరి దగ్గరైనా వాడు, తన దగ్గర కాదు.
అబ్బో,
నీలాంటి వాళ్ళని నలుగురిని లోపలేయించింది ఈవ్ టీజింగ్ కేసు పెట్టి.
కామ్గా వెళ్ళండి, మీ ఫ్యూచర్ బాగుంటుంది.
అబ్బా, ఏం వార్నింగ్ అండి, అదిరింది. అయినా ఇక్కడ మీకు విషయం అర్థం కావట్లేదు. మీరు పిలిస్తే వచ్చానేంటి, వెళ్ళమంటే వెళ్ళటానికి? పైగా నేను లక్కలాంటోడిని, వన్స్ టచ్ అయితే అస్సలు వదిలే ప్రసక్తే లేదు.
ఏయ్ చూడు, కూల్గా చెప్తున్నానని ఓవర్ చేయకు. I hate you.
వీళ్ళకి ఇలా చెప్తే అర్థం కాదు.
పెద్ద కంచే.
పదండ్రా.
ఇప్పుడు ఏం చేయబోతున్నావురా?
వాడెవడే అంత స్ట్రాంగ్ ఉన్నాడు, నీకెలా తెలుసు?
పోనీలే వదిలే.
హ్మ్, నువ్వు వదిలినా వాడు వదిలేలా లేడే.
ఏ వదిలేవాడి గురించి ముందు.
నువ్వేం చెప్పినా వాడు వదిలేలా లేడు.
బుద్ధుందా? పదా. ఏడ్చాడు, ఏం చేస్తాడో చూద్దాం.
సార్ వచ్చారు, నేను మళ్ళీ చేస్తాను. సార్, మీరు చెప్పినట్టు ఈ ఫారెస్ట్ అంతా మన ఆధీనంలోకి తీసుకున్నాం సార్.
గుడ్. వాళ్ళ గురించి ఏమన్నా ఆచూకీ దొరికిందా?
ఇంకా దొరకలేదు సార్. ఫారెస్ట్లో ఉన్న మన పోలీసులతో పాటుగా కొంతమంది ట్రైబల్స్ను సర్చింగ్ పెట్టాను సార్.
ఓకే, మంచి పని చేశారు.
ముఖ్యంగా ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చే అన్ని దారుల్లో గట్టి నిఘా ఏర్పాటు చేశాం సార్. సార్, త్వరలోనే వాళ్ళ ఆచూకీ కనిపెడతాం సార్.
ఓకే, మిస్ అవ్వకుండా చూడండి.
Okay sir.
Swami.
Sir, ఆ ఫారెస్ట్కి వెళ్ళిన వాళ్ళలో ఇద్దరిని పట్టుకొని స్టేషన్కి తీసుకొచ్చాం sir.
Okay okay, good good. నేను వస్తున్నా, ఇప్పుడే బయలుదేరుతున్నా.
Okay sir.
చూడండి, అవసరమైతే ఇంకా ఫోర్స్ పెంచండి. టీనేజ్లో ఉన్న అమ్మాయి అబ్బాయి ఎక్కడ కనపడినా సరే వాళ్ళని క్యాచ్ చేయమని చెప్పండి.
ఓకే, అలాగే సార్.
అరే మామ, ఏం చేస్తారో ఏమో, భయమవుతుందిరా బాబు.
లేరా లే. నమస్కారం సార్.
సార్ వీలే సార్ వాళ్ళు.
నమస్కారం సార్.
రేయ్, మిమ్మల్ని చూస్తుంటే ఇంట్రాగేషన్ చేయడానికి ఇంట్రెస్టే రావట్లేదురా. చెప్పండి, అసలేం జరిగింది?
సార్, మేము అడవిలో ఉండే ట్రైబల్స్కి వంట వండి పెట్టడానికి వెళ్ళాము సార్.
ఎంతమంది వెళ్ళారా?
మేము మా ఫ్రెండ్ రుధీరు, వాడి గర్ల్ ఫ్రెండ్ శాలిని నలుగురం వెళ్ళాం సార్.
మరి వాళ్ళెక్కడా?
ప్రోగ్రామ్ అయిపోగానే మేము వచ్చేసాము సార్. వాళ్ళు మాత్రం గెస్ట్ హౌస్లోనే ఉండి రేపు మార్నింగ్ వస్తామన్నారు సార్. అంతే సార్.
అవును సార్.
ఫోటో ఉందా వాళ్ళది?
ఉంది సార్.
ఏం చూడాలరా దాంట్లో?
అరే వేరే ఫోన్ రా, వెనకాల ఉంది.
సార్ ఇతనే సార్.
వీడేనా?
అవును సార్, వాడే.
ఈ ఫోటో వెంటనే మన వాళ్ళందరికీ పంపించండి.
సార్ మరి మేము సార్.
రేయ్ ఉన్నాడు బే.
వచ్చినట్టున్నాడు.
సార్ మీరు?
చెప్తాను, పదండి.
సార్ ఏమైంది సార్?
కూర్చోండి.
చెప్పండి సార్.
మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు?
రెండు రోజుల నుంచి నేను కూడా వాడి గురించి టెన్షన్ పడుతున్నాను సార్. ఫారెస్ట్ ట్రిప్ అని చెప్పి ఇంట్లోంచి వెళ్ళాడు. ఫోన్ చేస్తే not reachable వస్తుంది. ఏమైంది సార్? అసలు ఏం జరిగింది సార్?
మీ అబ్బాయి వస్తే ఏమైంది, ఎలా అయింది అన్నీ తెలుస్తాయి. మీరు ఫోన్ ట్రై చేస్తూనే ఉండండి, నేను మళ్ళీ వస్తా. ఓకే?
ఏమైంది వీడికి?
డేయ్, నేనింత టెన్షన్ పడుతుంటే నువ్వు అక్కడ కూల్గా కూర్చున్నావురా.
కన్నాబాయ్, మేము వాడి కోసం వెయిట్ చేస్తున్నాం.
వెయిట్ చేయటానికి వాడు అతిథి కాదురా, హంతకుడు. నీ వల్ల కాకపోతే వదిలేయ్, వాణ్ణి వెతికి నేనే పట్టుకొని వాణ్ణి బొంద పెడతా.
దే నొప్పిగా ఉందా?
ఆహా, నువ్వు నా పక్కనుంటే ఎంత బాధనైనా భరించగలను. ఉంటావుగా?
ఉంటాను.
సార్ నమస్తే సార్. మా పక్కింటి కుక్కను తెచ్చాడు సార్. కుక్కలంటే నాకు చాలా భయం సార్. అది ఎక్కడ కరిచేస్తుందో చాలా భయంగా ఉంది సార్. మీరే ఏదో ఒకటి చేయాలి సార్.
సరే.
Please sir. నమస్తే సార్.
చూడండి, మాకు ఇంకో పని కల్పించకుండా అసలేం జరిగిందో చెప్పండి.
సార్, మేము వీకెండ్ పార్టీకి వెళ్ళి వస్తుంటే మధ్యలో తను వాటర్ కావాలంటే నేను తీసుకురావడానికి వెళ్ళాను సార్.
నాకు కావాల్సింది అది కాదు, అక్కడ గెస్ట్ హౌస్లో ఏం జరిగిందో అది చెప్పు.
సార్, నేను గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాను. లోపల నుంచి తన అరుపులు వినిపించేసరికి కోపంతో గేట్ తీసుకుని లోపలికి వెళ్ళాను సార్. లోపల చనిపోయి ఉన్నాడు సార్.
అంటే నువ్వు అతన్ని చంపలేదు?
లేదు సార్.
అయితే ఈ గ్యాప్లో ఎవరో చంపుంటారు?
తెలియదు సార్.
తనకు తెలిసి ఉంటుందిగా.
సార్
టెన్షన్ పడకండి, ఈ హత్య మీరు చేయలేదని నాకు తెలుసు. కానీ ఈ కేసు నుంచి బయటపడాలంటే అసలు హంతకుడు ఎవరనేది తెలియాలి. సో వాడెవడో తెలియకపోయినా వాడెలా ఉంటాడో చూసే ఉంటావు. వాడిని గుర్తుపట్టగలవా?
సార్ చూస్తూ గుర్తుపట్టగలను సార్.
గుడ్. ప్రసాద్, షార్ప్గా ఉండే ఆర్టిస్ట్ని పిలిపించు.
Okay sir.
Hi my dear son, good morning. Get up, get up, get up, come on, get up.
Good morning daddy.
<laughs> Take a coffee.
Thank you.
తొందరగా కాఫీ తాగి రెడీ అవ్వు, నీకు ఇష్టమైన టిఫిన్ రెడీ చేస్తాను. ఓకే?
రే మీరేంట్రా ఈ టైంలో?
ఒరే మామ, నీకో విషయం చెప్పాలని వచ్చాంరా.
ఏమైందిరా?
శాలిని పోలీసులు తీసుకెళ్లారా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవునరా మామ. ఒరే నువ్వు చెప్పురా.
అవునరా, ఇప్పుడే చూసొస్తున్నాం.
రేయ్ మీరు వెళ్ళి ఏమైందో కనుక్కోండి, నేను వస్తున్నా.
నువ్వు తొందరగా రా మామ, రారా.
వెళ్ళండి.
ఛీ వీడబ్బా. ఆ కన్నాబాయ్ చెప్పు.
రేయ్ ఏం చేస్తున్నావు?
కన్నాబాయ్ మన పని మీదే ఉన్నా.
దొరికిన వాడిని కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నావా?
చూడు కన్నాబాయ్, మున్నా జిన్నాని చంపింది ఒక్కడే. వీళ్ళు వాడిని చూసిన సాక్షులు మాత్రమే. రేపట్లోగా వాడి ఆచూకు తెలుసుకుని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను.
ఛీ, నిన్ను నమ్మాను కదా, నాదే బుద్ధి తక్కువ.
సార్ సార్ ఆర్టిస్ట్ వచ్చారు సార్.
రమ్మను.
Okay sir.
ఏయ్ ఓకే ఓకే, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తా. ఓకేనా?
ఏయ్ పాగల్, ఏంటి
అన్నా? అక్కడ
అది పామురా, పద.
అన్నా అక్కడ ఎవరో ఉన్నారన్నా. ఎవరన్నా ఈ అడవిలో అప్సరసలా ఉంది, మనిషేనంటావా?
రేయ్ కనుక్కొని వద్దాం, ధైర్యంగా రండి.
అమ్మయ్యా, ఫోన్ అయితే దొరికింది. శాలిని, శాలిని, శాలిని,
ఎవరు మీరు?
అదే మేము అడిగేది, అసలు నువ్వెవరు, ఇక్కడేం చేస్తున్నావు?
ఫ్రెండ్స్తో వచ్చాను, వాళ్ళెక్కడో మిస్ అయ్యారు, వాళ్ళని వెతుకుతున్నాను.
అన్నా, భాయ్ తోటి సిఐ అమ్మాయి అబ్బాయి అని చెప్పాడు కదా, తనేమో డౌట్గా ఉందన్నా.
అవునరా, అయితే కన్ఫర్మ్ చేసుకుందాం. చూడు, ఈ మర్డర్లు మానభంగాల వరకు తెచ్చుకోకుండా నిజం చెప్పు, నువ్వెవరు చెప్తావా సస్తావా?
రే రే, మీరు వెతుకుతున్నది మీకు కావాల్సింది నేనురా. శాలిని కమ్.
అన్నా, వీళ్ళే వాళ్ళే ఉంటారు. కన్నాబాయికి ఫోన్ చేసి చెప్పు వీళ్ళు దొరికారని.
రేయ్, నేను మీకు దొరకలేదురా, మీరే నాకు దొరికారు.
అంటే మమ్మల్ని కూడా చంపేస్తావా?
చిచి, దాన్ని మీకు పరిచయం చేస్తా.
ముందు నీకు పరిచయం చేస్తాను రా.
Shalini, you just relax.
Rudhir, ఏమైంది చెప్పు. Oh my God, what happened? బాగా పెద్ద దెబ్బ, నొప్పిగా ఉందా?
దేర్, ఏంటిదంతా? అసలు ఏం జరుగుతుంది?
వదిలి పద. మా.